రాజన్న.
రాజన్న.
రాజన్న, ఓకే అన్న. ఇప్పుడు ఈ మన ఈ మిరప పంటలో మీకు తెగుళ్ళు కనపడుతున్నాయి చూసారా మీరు? తెగుళ్ళు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి దీనికి. ఇలా ఈ విధంగా వైరల్ వైరల్ అక్కడ వైరల్ కనపడుతున్నాయి. ఇప్పుడు ఇంతవరకు ఏం చేశారు దీనికి స్ప్రే
మేము అవి
తెలుసా మీకు ఏమన్నా?
ఆ పేర్లు మాకు తెలియలే.
చేశారు అసలుకి?
చేసాం.
మరి చేసినా కానీ ఇంకా దీనికి రకరకాల ఇబ్బందులు ఉన్నాయి కమ్మా. ఇట్లా ఇట్లయితే మరి ఇంకా నీకు కాయలు బళ్ళ పూత కూడా రాలా. ఇంకా పూత పూత రాతలకే ఇంకా ఇన్ని రకాల మనకి పంటలో ఇక్కడ వచ్చింది చూడండి, పూత ఇక్కడ ఉంది చూడండి, అక్కడ పూత వస్తుంది, ఇక్కడ పూత వచ్చింది, పూత స్టార్ట్ అయింది ఆల్రెడీ. అంటే పూత ఇంకా చిక్కగా రావాలి బాగా. పూత మన శ్రీనివాస్ గారి చేలో ఉన్నట్టు పూత ఎక్కువ రావాలి, కానీ ఇక్కడ మనకి పూత అనేది చాలా తక్కువ.
ఇంకా ఈవిడ స్టార్ట్ అవుతా ఉంది.
అదేలే, అంటే ఈ టైం కల్లా ఇది అన్ని one and half month two months అయిందా? అరవై రోజుల యాభై రోజుల ఇది చెట్టు పెట్టి?
యా యాభై రోజులు, యాభై యాభై అరవై రోజుల్లోగా.
చెట్టు పెట్టి
అరవై రోజుల లోపలంటే నీకు ఇప్పుడు కొంచెం పూత రావాలి. ఇంకా ఇంకా నువ్వు ఇంకా దీనికి
ఇది అదే ఒకేసారి కాలేదు, అవి తర తర అయిపోయా చెట్లు అంతా కొట్టేస్తూ ఉండదు ఏమో పులుగులు.
ఎక్కడ ఇది చెట్టు చనిపోయింది, ఎక్కడ ఒకటి ఇక్కడ చనిపోయింది, ఎక్కడ ఒకటి చనిపోయింది.
అవి
అంటే దీన్ని డాంపింగ్ ఆఫ్ అని ఉంటుంది ఒకటి. డాంపింగ్ ఆఫ్ అంటే రూ రూట్లో వచ్చుద్ది అది.
రూట్లు
రూట్లో వచ్చేసి అది మొక్కను చంపేస్తూ ఉంటుంది, వేరుని చంపేస్తూ ఉంటుంది అది. అది పెద్ద
కినిక్ యాసిడ్ అంతా ఇచ్చిండము.
అచ్చా, డ్రిప్ చే డ్రిప్పులు ఇచ్చారు.
డ్రిప్స్
ఏమి ఇచ్చారు
డ్రిప్లో యావ్యావ ఔషధాలు అంతా ఇచ్చిండాము, అంతా ఇచ్చేసిండాము,
మరి డ్రిప్లో మీరు సరైన ఫర్టిలైజర్ అవన్నీ ఇస్తే ఈ మొక్కలు ఇంకా డెవలప్ కావాలి.
వ్యవసాయం అంతా ఇచ్చిండాము.
ఇంకా సేమ్ మీ వెరైటీ అనేది
అదే అదే పోయింది.
పైది. ఆహా, పైది ఏం వెరైటీ అన్నారు అది?
అది ఇది జూమ్ జూమ్ అని అంటారు.
జిమ్
జుమ్మును. అది కూడా సేమ్ సేమా ఇది అది రెండు ఒకటేనా?
జూ ఫోర్ సేమ్ నారే ఒకటే.
కాదన్నా, ఈ ఫస్ట్ చూసింది అది వేరు.
ఇది బుల్లెట్
ఏంది రెండు ఒకటి కాయ ఒకటి కదా?
ఒకటి కాదు, పొడుగుకాయ.
ఇది పొడుగు కాయ ఇది. ఇది పొడుగుది, అది పొట్టికాయ అది. Right right okay. So ఇప్పుడు మీరు ఈ పది గుంటల్లో మీరు సరైన ఈల్డ్ తీయాలంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని మీరు అక్కడక్కడ నారు చచ్చిపోయింది, నార్లు ఈ గ్యాప్ ఫిల్లింగ్లు ఇవన్నీ ఎందుకు చేసుకోలేదు మీరు?
అవి వేసినా అవి వెళ్ళిపోయా, రెండు సార్లు వేసిండేది.
అట్లేం ఉండదండి, వేసుకుంటే ప్రాబ్లం ఉండదు మీకు వచ్చింది. చూడండి మీరు మన మన పొలంలో చూడండి, దాదాపుగా అన్నీ మనకి అక్కడక్కడ మనకి చాలా గ్యాప్లు కనపడుతున్నాయి చూసారా?
గ్యాప్లు జాస్తి ఉంది.
చాలా జాస్తి ఉన్నాయి. అవన్నీ పెట్టుకోవాలిగా మరి, ఎప్పుడు పెడతారు అవన్నీ? పెట్టండి, ఏమైంది ఇప్పుడు పెట్టచ్చు, ఏం కాదు, మీకేం ప్రాబ్లం లేదు. ఈ క్రాప్ అనేది మీకు సెవెన్ మంత్స్ దబ్బద్దా, ఏడు నెలలు వద్దా ఈ పంట?
ఒక ఏడాది రెండు ఏడాదులు.
ఏడాది ఉంటుంది బాగా చూసుకుంటే.
మరి ఏడాది ఉంటే మరి ఏం ప్రాబ్లం అయ్యా? ఏడాది ఉంటే చేసుకోమా?
ఏడా బాగా చూసుకుంటే ఏడాది మేము చూసుకున్నట్లు ఉంది.
కాదమ్మా, నారు తెచ్చుకో నువ్వు,
మేము ఇప్పుడు అదే పేపర్ పెరికేసిడాల అనుకోను,
పేపర్ వద్దు
అదే పెరికేసి చేసుకున్నాను అన్నీ.
అన్న. అన్న ఈ పేపర్ పెట్టకూడదు దీనికి.
ఆ, మాకు తెలియదు ఆవిడ, అయ్యో, పెడితే బాగా వస్తుంది బాగా వస్తుంది అంటే.
లేదు లేదు, ఈ చిల్లీకి ఏంటంటే ఓపెన్ కల్టివేషన్లో పేపర్ పెట్టకూడదు.
సార్ నాకే అందరూ తిట్టింది తెలుసునా.
ఆ,
పేపర్ పెట్టడం వల్ల ఏంటంటే నీకు దీనికి ఎయిరేషను, దానికి వెంటిలేషను, ప్లస్ మెయిన్ మనకి మొక్కలు ఎందుకు చనిపోయినాయంటే మీరు గమనించండి, అక్కడ లోపల మనకి గాలి తగలదనమాట.
ఆ, మేలు. ఉమ్, ఆ, అదే అదే.
ఎయిర్ ఎయిరేషన్ లేదు చూసారా, ఎయిరేషన్ లేదు కాబట్టి మొక్కలకి ఏంటంటే రూట్ సిస్టమ్ అనేది డెవలప్ కాక మొత్తం దాదాపుగా మీకు చూడండి అవన్నీ ప్రాబ్లమ్స్ చూడండి, ఎక్కడ పెట్టినా మనకి మొక్కలు చనిపోయినాయి చూడండి, అన్ని అక్కడ చూసిన మొక్కలు చనిపోయినాయి చూడండి.
ఆ, ఆ, అదే అదే.
సో ఇవన్నీ ఏంటంటే మనం కంట్రోల్ చేసుకోవాలంటే మనం మనం కావాల్సిన క్రాప్ ప్రకారం మనం వెళ్ళాలి, కానీ మన ఇష్టం మనం చేయొద్దు.
ఉమ్,
సో మీరు దయచేసి ఇది తీసేయండి ఇది.
ఉమ్,
ఓకే, ఈ మల్చింగ్ షీట్ అనేది మల్చింగ్ షీట్ అనేది వద్దు, పెట్టకూడదు.
అదే అదే.
ఓకే, మల్చింగ్ షీట్ అనేది పెట్టకూడదు. ఇది పెట్టడం వల్ల ఏంటంటే ఈ చిల్లీ క్రాప్ మనకు ఫ్రెండ్లీ కాదు.
ఉమ్,
ఈ చిల్లీ క్రాప్ను నువ్వు బాగా చేసుకోవాలంటే ఇది ఫ్రెండ్లీ కాదు.
ఫ్రెండ్లు కాదు.
వీలైనంత ఏంటంటే దీన్ని తీసేసి మీరు మంచి రకాల ఎరువులు, పురుగు మందులు అని అప్లై చేసుకుంటే మీకు మంచి పంట వచ్చింది.
ఉమ్, ఎరువులేం వేసిండాము దీనికి.
ఎరువు ఉంది, బాగుంది, అవన్నీ బాగున్నాయి.
మేకలు మేకలు ఏమో అంతా వేసిండాము అది.
అవును, అంటే ఫర్టిలైజర్స్ అనమాట, కొంచెం మంచి ఫర్టిలైజర్స్ అప్లై చేసుకుని చెప్తా మీకు ఏమేం చేయాలనో.
ఉమ్, ఉమ్,
సో మీరు పంట బాగా పెంచారు, పంట చాలా బాగానే ఉంది.
ఉమ్,
కాకపోతే ఏంటంటే దీనికి మొక్క ఏంటంటే స్ట్రెస్లో ఉంది, మొక్క అనేది కొంచెం సఫర్ అవుతుంది, మొక్క కొంచెం కష్టంగా ఉంది, మొక్కకి మొక్క ఆరోగ్యం లేదు, మొక్క యొక్క దాని స్థితి చూస్తే మొక్క సంతోషంగా లేదు.
ఆ, అదే అదే అదే. ఉమ్, అదే అదే.
సో దీన్ని మనం ఈ మన శ్రీనివాస్ గారు మొక్కల చేనులా చేయాలంటే మీరు ఖచ్చితంగా మీరు ఈ షీట్ తీయాల్సిందే.
ఉమ్, ఆ.
మీరేంటంటే ఈ కలుపు చూసుకుంటున్నారు, ఇప్పుడు మీకు కలుపు కావాలన్నా మీకు డబ్బులు కావాలన్నా?
డబ్బులు కావాలి కదా మాకు.
మరి నువ్వు కలుపు చూసుకొని ఈ పేపర్ వేసి దీని మొక్కలు చంపేయడం తప్పు కాదు, తప్పు అది.
అదే అదే.
మీరేంటంటే కూలోళ్ళు ఖర్చు అవుద్ది, ప్లస్ డబ్బులు ఎక్కువ అయితే ఈ కలుపు తీయాలని చెప్పి ఇది చేశారు, ఇది పెట్టుకున్నారు, ఈ షీట్ వేసుకున్నారు. కానీ మీకు అసలు పంటే లేదే.
అదే అదే.
సో మీకు లాస్ అయిందిగా ఇప్పుడు. ఇప్పుడు చూసారా సోదరులారా, రైతు సోదరులారా, అంటే నారు కోసం మనం ఇదైపోయి ఈ షీట్ పెట్టుకుంటే మొక్కలే డ్యామేజ్ అయిపోయింది చూడండి, మొక్కలకే చాలా ప్రాబ్లం వచ్చింది చూడండి.
ఉమ్,
అంటే ఈ యొక్క చిల్లీ క్రాప్ అనేది చాలా సెన్సిటివ్ క్రాప్ కాబట్టి దయచేసి మల్చింగ్ అనేది అంత ప్రిఫర్ కాదు.
ఉమ్, అదే అదే.
ఓకే, సో మీరు దయచేసి వీలైనంత తొందరగా తీసేయండి.
ఈ పేపర్.
దీన్ని ప్రాపర్గా ఫర్టిగేషన్ చేసిన చిల్లీ ప్రాబ్లం, చిల్లీ పంట ఏంటంటే మనము చెప్పినట్టు అది ఉంటుంది, ఏమంత మనల్ని ఇబ్బంది పెట్టదు.
ఉమ్, ఆ, అవును.
కానీ దానికి కావాల్సిన కొన్ని మనం చేయాలి.
ఉమ్,
దానికి కావాల్సిన ఎరువులతో పాటు, పురుగు మందులతో పాటు, తెగుళ్ళకు వచ్చే కొన్ని ఇట్లా రకరకాలు మనం పై పైన లైట్గా ఆడించుకుంటుంటే అది మనకి ఏదికంటే అది వస్తుంది అది.
అదే అదే అదే.
అంతేకండి. ఇంకా చెప్పండి, ఇంకే ఇంకేం చెప్తారు ఇంకా ఏంటి దీనికి చెప్పండి, దీనికి సైజ్ ఎంత కొంచెం మాట్లాడండి. ఇంకా
ఇంకేం చేస్తారు? అదే రారు ఒకసారిగా రాలేదు కదా.
కాలేదంటారా?
ఉమ్,
చూడండి ఇక్కడ డౌన్ మిల్డ్, పౌడర్ మిల్డ్ ఇట్రండి సార్ శ్రీనివాస్ గారు.
ఉమ్,
చూడండి ఇది వచ్చింది, మన ఇక్కడ కూడా వచ్చింది, బోర్డు వచ్చింది చూడండి, చూసారా?
బూది బూది. మాది మాది అట్లా అయింది సార్.
ఇదేంటి ఏంటి తెలుసా ఇది మీకు? ఏంటిది ఇది? ఏం తెగులు ఇది?
ధోని బూది.
బూది తీగ తీగకలే తీగ, అదే బూదే బూడిద వచ్చింది. ఇది రాకూడదు ఇది.
ఉమ్,
ఆ బూది దగ్గర ఎಳ್ಳು ಉದುರೋಗೋದು ಮೊನ್ನೆ.
ఓకే, ఇది వస్తే ఇంకేముంది, ఆకు చిన్నదే తిప్పండి, తిప్పి చూపించు, చూడండి ఎట్లా వచ్చిందో.
అదే అదే. ఉమ్,
రాకూడదు ఇది, మంచి ఎంత హెల్దీ కాదు ఇది. డౌన్ మిలియో పౌడర్ మిలియో ఇట్లా వస్తూ ఉంటాయి అనమాట.
ఉమ్,
వచ్చినప్పుడు ఏంటంటే దీన్ని ప్రాపర్గా మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. ట్రీట్మెంట్ చేసుకుంటే మనం ఎలా చెప్తే ఆ క్రాప్ అనేది అలా ఉంటుంది, అంతేగా.
అదే.
ఇంకా మీరు ఏ ఏమేమి అంటే I mean ఇంకా ఏమేమి మందులు కొట్టారు ఇప్పటివరకు?
యావో వాళ్ళు ఇచ్చింది తీసుకొచ్చి ఇచ్చి ఏట్లుగా
సార్ అది ఏమవుతుంది తెలిసిన, వీళ్ళు ఫీల్డ్ ఆఫీసర్లు వచ్చి రాసిస్తారు, మాకి పేర్లు వచ్చేలేదు.
చూడండి ఇక్కడ కూడా ప్రాబ్లం వచ్చింది.
వాళ్ళు రాసింది ఇచ్చింది వాళ్ళు ఇచ్చేలేదు. మెయిన్ అయ్యిండేది ఏమో తెలిసిన, ఆ కంపెనీదే ఇది వేస్తుంది. నిన్న చూడ మొన్న రెండు కితాలు ఇంకా అయ్యప్పుడే వస్తూ ఉండాడు నాకే. ఇవిడు నెమ్మద ఇవిడు మీకు కాంటాక్ట్ చేసి ఇస్తే ఆ తప్పన ఏమి ఇవ్వాలనేది మీకే.
అవును
ఇప్పుడు మీరే ఆ తప్ప మీ నంబర్ వేసి వాళ్ళకి ఇస్తే ఇచ్చేస్తుంది కదా.
అవును
తెలుసు.
అవును మనం రిఫర్ చేద్దాం, వాళ్ళని మాట్లాడదాం, ఏం పర్లేదు. ఇప్పుడు ఒకటి శ్రీనివాస్ గారి లాగా మీరు దీన్ని సరిగా చేసుకోకపోతే మీరు ఈ పంట వేస్ట్.
ఆ, అదే అదే.
మీకు సార్ మీకు ఇందులోంచి కేజీ కూడా రావు మీకు,
ఆ,
మీకు అర్థమైందా?
అవును.
కేజీ కాయలు కూడా రావు మీకు. మీరు చూడండి, మనం ఇచ్చిన ఇంత పెద్ద చేలో మనం కనుక సరైన కనుక కేర్ సరైన చేయకపోతే నో, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి.
ఆ, ఉమ్,
దీంట్లో పెద్ద మనం చేయాల్సిన ఏమీ లేవు. ఫస్ట్ మీరు చేయాల్సిన షీట్ తీసేయాలి ఇమీడియట్గా.
ఆ,
షీట్ తీసే పోతే పోనీ, షీట్ ఎంత అయింది? ఓకే, షీట్ తీసేసి దీనికి మంచిగా ఒక ఫర్టిగేషన్ ఒక మంచి స్టేజ్ ఇచ్చేసి ఒక రెసిపీ ఇద్దాం మనం.
అదే అదే. ఉమ్, ఉమ్,
మంచి చేసిన తర్వాత దీని మీద రెండు మూడు రకాల తెగుళ్ళకి, వ్యాధులకి, అంటే పురుగు మందులకి, పురుగులకి ఒక రెండు రెండు స్ప్రేలు చేస్తే నీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మెయిన్ మనకేంటంటే ఇప్పుడు ఇది పూత దశ, పూత దశలో మొక్క నీకు స్ట్రెస్ చేయొద్దు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నీకేంటంటే చుట్టుపక్కల కూడా నీకు అంత ప్రాబ్లమాటిక్ కూడా ఏం లేదు, నీకు మంచిగా పెంచుకోవచ్చు నువ్వు హ్యాపీగా.
ఏం లేదు.
ఓకే, నువ్వు స్పేసింగ్ బాగా ఇచ్చావు.
అదే.
మీరు చూడండి స్పేసింగ్ ఎంత బాగా ఇచ్చారు చూడండి, మీరు కూడా చాలా బాగా ఇచ్చారు స్పేసింగ్.
ఆ,
మీరు ఇంత పెట్టుకోకూడదు కానీ ఇంత పెట్టుకున్నారు మీరు.
ఉమ్,
మరి ఇంత స్పేసింగ్ ఇచ్చి మొక్కలు ఎలా ఉంటే ఎట్లా మరి?
అదే అదే.
స్పేసింగ్ చూడండి చాలా ఇచ్చారు, ఎంత బాగా, ఎంత ఎంత స్పేసింగ్ ఇది, ఎంత ఎనిమిది అడుగులు ఇచ్చారు మీరు స్పేసింగ్.
ఆ, ఎనిమిది అడుగులు ఉంది. ఉమ్,
మొక్కకి మొక్కకి
ఆ, ఒకటిన్నర అడి.
ఒకటి అడుగు ఇంత బాగా ఇచ్చి మరి ఇంకా నీకు మొక్కలు ఎట్లా ఉండకూడదుగా.
ఉమ్,
మొక్కలు ఎందుకు ఉన్నాయంటే షీట్ వలన.
అదే అదే.
షీట్ అనేది సోదరులారా, ఈ షీట్ని మీరు కూడా ఎక్కడన్నా సరే మనం వాడితే చెప్పండి, ఈ షీట్ అనేది వాడకూడదు.
ఉమ్,
షీట్ వలన నీకు ఎటువంటి ఉపయోగం లేదు.
ఉమ్,
కొన్ని పంటలకు అవసరం ఈ షీటు. ఏదైతే మనం వేరేగా వీడియోలో చెప్పామో దాని ప్రకారం వేరేగా చేయండి.
ఆ,
ఇలాంటి చిల్లీలో మటుకు, ఇది చిల్లీ క్రాప్ మటుకు మనం దయచేసి ఇది ఎక్కడ రిఫర్ కాదు.
ఉమ్,
మీరే కాదు, మనం వెళ్ళిన ప్రతి ఏరియాలో ఫార్మర్స్ దగ్గర నేను ఫస్ట్ చూసేది ఈ షీట్ గురించి ప్రాబ్లం.
అదే అదే.
మీరు ఒక్కరే కాదు, మీకన్నా తెలియ చాలామంది చేశారు.
ఉమ్,
ఇక్కడ మీరు ఒకసారి చూస్తే సార్ ఇక్కడ రండి చూడండి, మీకు మొక్క అనేది దీనికి డెవలప్మెంట్ కానీ ఇట్లా చూడండి, మొక్క మీరు మొక్క డెవలప్ కావట్లా చూడండి.
ఆ, అదే. ఉమ్,
చిల్లీ క్రాప్ మీరు జస్ట్ అట్లా నారు పెట్టేస్తే వచ్చేది అది, దానికి అంతా మీరు టెన్షన్ పడాల్సిన పని ఉండదు దానికి.
అదే అదే. ఉమ్,
మీరు నారు పెట్టడానికి ఇంత టెన్షన్ పడిపోతే మరి అట్లా మీకు దిగుబడి ఎట్ట వస్తుంది మీకు?
ఉమ్,
చూడండి ఏ విధంగా అసలు ఏమన్నా మొక్క డెవలప్మెంట్ ఉందా?
మొక్క డెవలప్మెంట్ లేదుగా.
అదే అదే.
సరేనా?
ఉమ్.
ఎప్పుడు చేస్తారు ఇది షీట్ షీటు ఎప్పుడు తీసేస్తారు షీటు?
ఉమ్? రేపు తీసేస్తాం.
రేపు రేపు మనం పూజ చేసి చేస్తారా? ఇప్పుడు తీయండి రేపు.
లేదు, కొడుకు కానీ వస్తారు కదా ఇప్పొద్దు.
కొడుకు డ్యూటీలో ఉండాడా, పెద్ద కొడుకు, ఇద్దరు కొడుకులు ఇద్దరు డ్యూటీలో ఉండారా.
కొడుకు రావాలి. ఆహా, అబ్బాయి ఉన్నాడా?
ఆ.
వాడికి రజా ఇస్తే తోట దగ్గరికి వచ్చి ఇస్తాడు.
ఇంకొకడు నేను ఎట్లా చేసాక వెళ్దు కదా.
ఒకటిన్నర ఏమో వస్తుంది సంబళము, ఆయన ఇంట్రెస్ట్.
ఓకే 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 సరే, వెరీ గుడ్.
ఇంజనీర్ వాడు పొద్దున్నే.
ఆహా, సరే, ఇప్పుడు మీరు తీసి తీసి మనం ముందుకు ఎలా ఎలా చేయాలో చెప్తామండి.
ఆ, ఆ, ఓకే.
సరేనా సార్? ఓకే, ఇంకా చెప్తారా రైతుల గురించి ఏమన్నా మీ ఇబ్బందులు ఏం చెప్తారా?
ఇంకేముంది స్వామి, మాదంతా ఇట్లే అయింది కదా, రైతులదంతా ఇదే కదా బాధలు. ఆ?
ఎలా చేస్తే బెటర్ అంటారా మీ ఐడియా ప్రకారం ఇంకేదన్నా?
ఇంకేం చేస్తాము, ఎట్లా చెప్తే అట్లా చేస్తా ఉండాలి రైతులది.
ఎందుకు మీరు చిల్లి ఎందుకు వేశారు ఇక్కడ? నాకు అర్థంగా తెలియగలుగుతాను. అంటే వేరే ఇన్ని పంటలు ఉండగా ఎందుకు వేశారు?
మా
చిల్లి అంటే ఒంటికలు
మేము కాదు చేతాము అని చేసింది
అంటే
కాదా
మేమంతా చేత.
మీకు ఇష్టం ఉండి వేసారా, లేకపోతే డబ్బులు వస్తేనే వేసారా, లేకపోతే ఎట్లా?
ఆ, ఇష్టముండే, లేదు లేదు, ఇష్టముండే వేసింది.
మీకు ఒకటి తెలుసా సార్, చిల్లి అంటే ఏదో తమాషా చేసేది కాదు ఇది.
అవును.
ఇది కనుక కొంచెం తేడా వచ్చినా ప్రాబ్లం అయింది.
ఆ,
మన సార్ శ్రీనివాస గారు చూసి వస్తున్నారు ఆయన ఆయన పొలంలో ఒక చెట్టు మంచిగా మంచిగా ఉంటుంది ఒక చెట్టు.
అదే అదే. ఆ, ఆ.
ఇప్పుడు ఒక ఊర్లో ధనవంతుడు ఇల్లు ఎట్టుంటుంది, లేకపోతే పురుగు ఎట్టుంటుంది, అర్థమైందా?
చెట్టు.
లేపితేనేమో పైకి లేపుద్ది ఇది.
ఆ,
సార్? ఏడాది ఏడాది వేసిన ఎనిమిది ఏడాది అయింది ఇడిసిడిసి.
అవును
అదే బోర్లు ప్రాబ్లం అయ్యి కదా, ఒక
అవును.
ఇదే
వేసింటున్నా నమ్మదార్య ఇంచు పడవ ఎంత కోసినా పది రూపాయలే రేటు.
అదే.
ఆవిడ ఇడిచిపెట్టింటున్నా. ఈ కిత మనసేసి ఎరువు ఐదు లోడ్లు వేసిండేది దానికి,
అబ్బో బాగా వేశారు.
ఐదు లోడ్లు వేసి
ఇది రోజా పూలు వేసిండింది మేము.
ఆహా, రోజా పూలు వేశారు.
ఇదంతా రోజా పూలు వేసిండిందే.
నాకే అందరూ చెప్పురే
ఆహా,
ఆ రోజా పూల మొన్న ఆ ఐదేండ్లు ఆరేండ్లు అయిపోయా పాత చెట్లు అయిపోయిన దానికి పెరికేస్తామే.
మంచింగే మంచింగే అని.
ఆహా,
పెరికేసి ఎరువులంతా వేసింటిమే. దండిగా ఎరువులు ఏం మేము ఐదు ఐదు లోడ్లు ఆరు లోడ్లు మాదే సొంతం పడుతుంది ఎరువు. ఎంత కావాలంతా వేసేస్తామే. వేసేసి లేదన్నా నీ మల్చింగ్ పేపర్ వేసిడి బాగా అవుతుంది అని వేసి తెచ్చిరే, అది ఇట్లా అయిపోయా.
సరే సరే, మనం దీని ప్రకారం మనం మీరు మనం అనుకున్నట్లు మనం ముందుకెళ్దామండి, ఎన్ని చేసుకుంటా.
ఆ, ఆ, ఆ.
సరేనా?
ఎక్కుతా అది ఇవాళ అది మొన్న కొట్టినాము. అదే కళ్ళే ಅದು ಕೂಡ ಪಾದ ಏನು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ.
ಹೋದ್ಸರಿ ಆಗಿಲ್ಲಪ್ಪ ಮಳೆ ಇದೆಲ್ಲ.
ಅದು ಬೇಸಿಗೆಗೆ ಆಗಿದ್ರೆ ಮೇಂಟೈನ್ ಬೇಸಿಗೆ ನೋಡಿದ್ರಲ್ಲ ಒಂದು ನಾಲ್ಕು ತಿಂಗಳು.